బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. పోలీస్ కస్టడీలో ఉన్న వంశీ శ్వాసకోశ సంబంధిత సమస్యలతో తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. దీంతో మెరుగైన వైద్యం కోసం గుంటూరు ప్రభుత్వాసుపత్రికి వల్లభనేని వంశీని తరలించారు. నకిలీ ఇళ్ల పట్టాల కేసులో రిమాండ్ ఖైదీగా ఉన్నాడు వంశీ. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. పోలీస్ కస్టడీలో ఉన్న వంశీ శ్వాసకోశ సంబంధిత సమస్యలతో తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. దీంతో మెరుగైన వైద్యం కోసం గుంటూరు ప్రభుత్వాసుపత్రికి వల్లభనేని వంశీని తరలించారు. నకిలీ ఇళ్ల పట్టాల కేసులో రిమాండ్ ఖైదీగా ఉన్నాడు వంశీ. ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. రమేష్, ప్రస్తుతం వల్లభనేని వంశీ ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉంది, అప్డేట్స్ ఏంటి?
ఎస్ శాలిని, ఏదైతే మరి వల్లభనేని మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ ఆరోగ్య పరిస్థితి కూడా విషమంగా ఉందని చెప్పుకోవచ్చు. ఏదైతే మొన్న 2 రోజుల పాటు శుక్రవారం శనివారం మరి కస్టడీకి తీసుకున్నటువంటి కంకిపాడు సంబంధించినటువంటి కేసుకు సంబంధించి ఆ ఇళ్ల పట్టాలకు సంబంధించినటువంటి కేసులో అదుపులో తీసుకున్నటువంటి సమయంలోనే ఆయన అస్వస్థతకి గురయ్యారు. ఈ నేపథ్యంలోనే విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే పూర్తిగా ఆయన ఆరోగ్య పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉన్నటువంటి నేపథ్యంలో కూడా ఆమె సతీమణి కూడా ఆ న్యాయమూర్తిని ఆశ్రయించారు. మెరుగైన వైద్యం అందించాలంటూ కూడా ఆమె కోర్టుని ఆశ్రయించారు. ఈ నేపథ్యంలోనే మళ్ళీ మరోసారి ఆయన అస్వస్థతకి గురైనటువంటి నేపథ్యంలో కూడా మరి మెరుగైన వైద్యం కోసం కూడా గుంటూరు జీజీహెచ్ కి తీసుకొచ్చారు. ఉదయం గుంటూరు జీజీహెచ్ తీసుకొచ్చినటువంటి సమయంలో ఆయనకి వైద్యులైతే మాత్రం ప్రస్తుతం ఆయనకి వైద్య సేవలు అందిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. అయితే ఈ కేసుకు సంబంధించి కూడా దాదాపు నెలల తరబడి ఆయన రిమాండ్ ఖైదీగా ఉన్నటువంటి నేపథ్యంలో కూడా మరి ఆ రాజకీయ వేడి రగులుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అటుపక్క మాజీ మంత్రిగా ఉన్నటువంటి పేర్ని నాని వంశీ ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉంది, ఏదైనా జరిగితే ప్రభుత్వమే బాధ్యత వహించాలంటూ కూడా ఆయన ప్రభుత్వం పైన కూడా తీవ్ర స్థాయిలో కూడా విమర్శలు అయితే చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. అయితే చట్టం తన పని చేసుకుపోతుందంటూ కూడా అటు టీడీపీ నేతలు, కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి నేతలు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ఏది ఏమైనా వంశీ ఆరోగ్య పరిస్థితి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నప్పటికీ కూడా మరి మెరుగైన వైద్యం కోసం మరి ఆ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించాలంటూ కూడా మరి కుటుంబ సభ్యులు వేసుకున్నటువంటి పిటిషన్ కి మరి న్యాయమూర్తి ఏ విధంగా మరి డైరెక్షన్ ఇస్తాడనేది కూడా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి కనపడుతుంది. ప్రభుత్వ ఆసుపత్రిలో ఆ తూతు మంత్రంగా వైద్య సేవలు అందేటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఆయన్ని ప్రభుత్వ ఆసుపత్రి కాకుండా కూడా మరి ప్రైవేట్ వైద్యశాలకు కూడా మరి పంపించాలంటూ కూడా వేసుకున్నటువంటి పిటిషన్ ని మరి న్యాయమూర్తి ఎలాంటి సూచనలు చేస్తారనేది కూడా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి. ఏది ఏమైనా వంశీ ఆరోగ్య పరిస్థితి పట్ల అటు వైసీపీ మాటలు, అదేవిధంగా టీడీపీ నేతల మధ్య కూడా కొంత మాటల యుద్ధం కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. Shalini.
Right, thank you Ramesh.